హిందూ పుణ్యక్షేత్రాలు ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో గయలో పిండప్రదానం సౌకర్యాలు గురించి తెలియచేస్తున్నాము. వారణాశినుండి గయాక్షేత్రం సుమారు 205 కిలోమీటర్ల దూరంలో ఉన్నను వారణాశినుండి హౌరా రైలుమార్గములో నడుచు రైళ్ల నందు అధిక భాగము గయాక్షేత్రములో ఆగుతాయి. రైళ్ల రాకపోకలు అధికం కావున ఉదయమే వారణాశినందు బయలుదేరిన గయాక్షేత్రం నందు పిండప్రధాన కార్యక్రమం జరిపిన పిమ్మట భుజించి తిరిగి రాత్రికి వారణాసి చేరవచ్చును. తక్కువ ఖర్చుతో ప్రయాణ సౌకర్యం రైలు మాత్రమే. కానీ ముందుగా నియమిత పోగ్రాం ద్వారా రైల్వే టికెట్ రిజర్వు చేయించుకొనవలసి ఉంటుంది. గయాక్షేత్రం నందు పిండ ప్రదానం చేయించు తీర్థ పురోహితులు అనేకమంది ఉన్నా శాస్త్రోక్తంగా జరిపించే తెలుగువారు అన్ని భాషలు తెలిసినవారు మరియు గోదావరి జిల్లాలకు చెందిన బ్రహ్మశ్రీ షోడ్షి అరుణాచార్య మరియు రవ్యాచార్య అనువారు పరిమిత ఖర్చుతో పిండప్రదానం కార్యక్రమములు వారి ఆధ్వర్యములో జరిపించుచున్నారు. వారే కార్యక్రమం చేసేవారికి పరిమిత ధరపై భోజనం ఏర్పాట్లు చేయుచున్నారు. క్రొత్తగా గయాక్షేత్రం వచ్చువారి సౌకర్యార్థం వీరికి ముందుగా ఫోను ద్వారా తెలియపరచినట్లయిన రైల్వే స్టేషన్ నందు రిసీవ్ చేసుకుని మరలా కార్యక్రమం అయిన పిమ్మట స్టేషన్ నందు దిగబెట్టు సదుపాయం కలుగ జేయుచున్నారు. శాస్త్రోక్తంగా జరిపించు కార్యక్రమమునకు సుమారు 3000 వరకు ఖర్చు అగుచున్నది. వీరి పూర్వీకుల కాలం సుమారు 5 తరముల నుంచి గయలో ఈ కార్యక్రమములు నిర్వహించుచున్నారు. వీరి మెయిల్ idinchinravi@yahoo.co.in. ఆచార్యుల వారు తెలిపిన సమాచారం ప్రకారం గయ దైవక్షేత్రంతో పాటు పితృక్షేత్రం అని మరణించిన వారికి దశదిన కర్మ చేయునప్పుడు మంత్రోచ్చారణ యందు గయ ప్రస్తావన వచ్చునని గయలో పిండప్రదానం చేసెదమని మరణించిన వారికి కర్త వాగ్దానం చేయుటవలన మరణించిన వారి ఆత్మ గయనందు పిండప్రదానం చేయుకర్త కొరకు ఎదురుచూచునని గయనందు పిండప్రదానం చేసి మరణించిన వారిస్థానే పిండము గోవుకు పెట్టి విష్ణుపాదము మరియు విష్ణుపదమందిరం వద్ద అక్షయభట్ అను మర్రిచెట్టు క్రింద పిండము సమర్పించిన పిమ్మట ఆత్మ విష్ణుపదం చేరుకుని పరమాత్మను చేరునని, పిండప్రదానం చేయని ఆత్మలు వల్ల కలుగు పితృశాపం వల్ల వంశం వృద్ధి చెందకపోవుట, కుటుంబంలో అకాల మరణములు సంభవించడం జరుగుతుంది అని తెలిపినారు. గయా క్షేత్రంలో మంగళగౌరి ఆలయం దక్షిణ ద్వారం వద్ద ఆంధ్రాశ్రమం పేరుతో మున్నాపాఠక్ అనువారు తాము దక్షిణ భారత పురోహితులను ఏర్పాటు చేసేదమని తెలుపుచున్నారు. ఇందు వాస్తవమెంత అన్నది తెలియదు. బ్రహ్మశ్రీ షోడ్షి అరుణాచార్య వారి కార్డునందు గయనందు ఆంధ్ర ఆశ్రమం పేరుతో ఈ ఆశ్రమం లేనది పేర్కొనినారు. ఆంధ్ర ఆశ్రమం తరపున వెంకటశాస్త్రి అనువారు అను దక్షిణ భారత పురోహితులు లభ్యం అని పేర్కొనినారు. గయనందు పిండ ప్రధానమునకు సాధారణ ఖర్చు మాత్రమే అవుతుంది. యాత్రికులు ముందుగా ఫోన్ ద్వారా సంప్రదించి క్షేత్ర పురోహితుని నిర్ణయించుకొని పూర్వీకులకు పిండ ప్రదానం చేసి వారి ఆత్మలకు ముక్తి కలిగించకోరుతున్నాం. గయా శ్రాద్ధం ఆత్మలకు మోక్షం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.